దేవరుప్పుల చౌరస్తాలో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ ప్రజాప్రతినిధులు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. దేవరుప్పుల తహసీల్దార్ హుస్సేన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ, రాష్ట్ర, గ్రామాల అభివృద్ధి కోసం పనిచేసే ప్రభుత్వాన్ని ఎన్నుకునేందుకు ఓటును ఆయుధంగా వాడుకోవాలని సూచించారు. ఓటు హక్కుపై అవగాహన కల్పించేందుకు ఏటా జనవరి ఇరవై ఐదున ఓటర్ల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. అనంతరం ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బొత్స సావిత్రి మల్లేశం, శ్రీ సాయి ప్రశాంతి పాఠశాల కరస్పాండెంట్ తోటకూర పాండు పాల్గొన్నారు.
నమోదు చేసుకుని సరైన వ్యక్తిని ఎన్నుకోవడం ద్వారా సరైన పరిపాలన తీసుకురావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు ఓటర్గా నమోదు చేసుకుని సరైన వ్యక్తిని ఎన్నుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఓకే.
నిర్ణయించినటువంటి శక్తి భావి భారత ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది నిర్ణయాత్మకమైనది. ఓటు హక్కు ఉన్నటువంటి ప్రతి ఒక్క యువకుడు కూడా తన యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా ఉపయోగించుకున్నప్పుడే మన యొక్క ప్రజాస్వామ్యం పరిడవిల్లుతున్నది. ప్రజాస్వామ్యం మనుగడకి ఓటు హక్కు అనేది కీలకమైనది. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువత కూడా ఓటు హక్కు నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సమావేశాన్ని ఓటర్ల దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఎన్నికల సంఘము ఓటర్ల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తా ఉంది. అర్హులైనటువంటి ప్రతి ఒక్క ఓటరు ఓటు నమోదు చేసుకోవడానికై మనకు ప్రతి సంవత్సరం కూడా ఎస్ఎస్ఆర్ స్పెషల్ సమ్మరీ రివిజన్ లో భాగంగా ఓటు నమోదు కోసం మనం దరఖాస్తులు స్వీకరిస్తా ఉన్నాము. కాబట్టి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు మీద అవగాహన కలిగి.